టీమిండియాలో అతడు నాకంటే డేంజర్గా ఆడుతున్నాడని ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో రెండో రోజు ఆట ముగిసే సమయానికి నూట డెబ్బై రెండు పరుగులు చేసింది టీమిండియా. ఒక్క వికెట్ నష్టపోకుండా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారు యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్. యశస్వి జైస్వాల్ బ్యాటింగ్ చూసుకున్నట్లయితే తొంభై పరుగులు చేయగా కేఎల్ రాహుల్ అరవై రెండు పరుగులు చేసి వీరిద్దరు నాటౌట్గా నిలిచి క్రీజులో ఉన్నారు. అయితే అనంతరం వీరిద్దరిపై కీలక వ్యాఖ్యలు చేసిన Australia star allrounder Glenn Maxwell, Yashasvi Jaiswal అయితే నాకంటే డేంజర్గా ఆడుతున్నాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఆ కొట్టుడు చూస్తుంటే నేను టీ ట్వంటీలో ఆడిన ఆట నాకు గుర్తుకు వచ్చిందని గ్లెన్ మ్యాక్స్వెల్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. టీమిండియాలో వీరిద్దరు చాలా డేంజర్గా ఆడుతున్నారని అన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే రెండో రోజు ఆస్ట్రేలియా బౌలర్లకు ముచ్చెమటలు పట్టించారు యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్. ఇలాంటి ప్లేయర్లు జట్టులో ఉంటే ఆ జట్టుకు తిరుగు ఉండదని ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ తెలిపాడు. అనంతరం వీరిద్దరి బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారంటూ ప్రశంసల వర్షం కురిపించాడు. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అతని ఇన్నింగ్స్లో ఏడు ఫోర్లు, రెండు సిక్స్లు ఉన్నాయి.